మనకు భూభారతి చట్టంలో పొందుపరచడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వము అంటే ప్రభుత్వ భూమిని ఎవరైతే దున్నుకుంటారో దాని మీద కూడా ఒక కమిటీ వేసేసి ఆ కమిటీ ద్వారా వాళ్ళకి అసైన్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. సో అవకాశం కూడా మనకు దీంట్లో పొందుపరచడం జరిగింది. ఇప్పుడు మీరు ఏదైతే పోర్టల్ రెడీ చేసినప్పుడు ఇలాంటి అవగాహన సదస్సులు కానీ ఎవరి దగ్గర అంటే సలహా ఇంకా మీరు చూసుంటారు ఇప్పటి వరకు ఈ పోర్టల్లో ఏ విధంగా మనకు వెసులుబాటు ఉందని చెప్పి ప్రభుత్వం మన నుంచి అంటే ఒక మీటింగ్స్ పెట్టేసి ప్రతి ఒక్క ప్రజ పెట్టేసి ఒక సమీక్ష సమావేశం అని కూడా మనం చేయడం జరిగింది. సో ఆ సమీక్ష
భూభారతి ROR 2025 చట్టం పైన అవగాహన సదస్సులు కార్యక్రమం పెట్టడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, 14 ఏప్రిల్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టినరోజు. ఆనాడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు భూభారతి పోర్టల్ లాంచ్ చేశారు. ఆనాడు భూభారతి చట్టం సంబంధించిన ఏవైతే నియమాలను కూడా ఉన్నాయో అవి కూడా ఆనాడు ప్రవేశపెట్టడం జరిగింది. ఆనాడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో మాకు ఆదేశాలు ఇచ్చారు, ప్రతి ఒక్క మండల్లో ఇట్లా అవగాహన సదస్సు కార్యక్రమం చేయాలి. సో 17 నుంచి 30 వరకు ప్రతి ఒక్క దినం ఇట్లా రెండు మండలాల్లో అవగాహన సదస్సు కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఎందుకు ఈ అవగాహన సదస్సు కార్యక్రమం చేస్తున్నామంటే చట్టం గురించి కానీ, పోర్టల్ గురించి కానీ, నియమాల గురించి కానీ ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. చట్టం మంచి ఉంది, నియమాలను మంచి ఉంది, పోర్టల్ మంచి ఉంది అని అమలు చేయాలి అంటే అధికారులకి అవగాహన ఉండాలి, రైతులకి అవగాహన ఉండాలి, అందరికీ అవగాహన ఉండాలి. అప్పుడు మనం కలిసిగా ఈ చట్టం సరిగా అమలు చేయగలుగుతాం. అందుకే మీ అందరికీ ఈరోజు పాంప్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. పాంప్లెట్ అందరికీ వచ్చింది అనుకుంటున్నా, వచ్చిందా పాంప్లెట్? ఓకే. సో ప్లీజ్ ఆ పాంప్లెట్ లో ఏవైతే కీలకమైన అంశాలు ఉన్నాయో మీకు ఇక్కడ పీపీటీలో చెప్పడం జరిగింది, భూభారతి పోర్టల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అవి అన్ని కీలకమైన అంశాలను ఆ పాంప్లెట్ కూడా ఉన్నాయి. దయచేసి అందరూ చదవండి ఆ పాంప్లెట్ లో ఉన్న కీలకమైన అంశాలను మీరు చదవండి. తర్వాత మీ వార్డులో కానీ ఊర్లో కానీ అక్కడ కూడా చర్చ చేయండి. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు అనుకోండి, మరి మీరు ఆ చట్టంలో కానీ నియమాల్లో కానీ ఏమైనా మార్పులు కూడా రావాలి అంటే దయచేసి మాకు తెలియచేయండి. మీ ఎంఆర్ఓ అర్బన్ ఆఫీస్లో కూడా మీరు తెలియచేయచ్చు. ఈ రోజు కూడా తొందర.